థైరాయిడ్ సమస్య ఉన్నప్పుడు ఏమేమి ఆహార పదార్థాలు తీసుకోవాలి, ఏమేమి తీసుకోకూడదు అని అడుగుతూ ఉంటారు. నేను doctor Sujatha Vellanki. Welcome to my channel. Hope you are liking my videos. If you are watching for the first time, women health related issues, fertility related issues, reproductive issues, వీటన్నిటికీ రిలేటెడ్ అవేర్నెస్ క్రియేట్ చేయటం కోసం నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయటం జరిగింది. So more and more videos related to women's health దీంట్లో పెడుతున్నాము. సో మీకు కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఎవరికైనా ఇవి యూస్ఫుల్గా ఉంటుంది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమనండి. సో డైరెక్ట్గా వాళ్ళ ఇన్బాక్స్లోకి ఈ ఇన్ఫర్మేషన్ రావటానికి అవకాశం ఉంటుంది. మీ సైడ్ నుంచి మీ వంతుగా మీరు ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడంలో సహకరించిన వాళ్ళు అవుతారు. Thank you very much once again. And going into the depth, thyroid సమస్య ఆడవారిలో 60% మందికి థైరాయిడ్ సమస్య ఉండే ఛాన్సెస్ ఉంటాయి. థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళల్లో చాలా సాధారణంగా ప్రెగ్నెన్సీస్ రావటానికి ఇబ్బందులు ఏర్పడటం కానీ, పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీస్ ఉండటం కానీ, వెయిట్ పెరగటం కానీ, ఇటువంటి సమస్యలన్నీ మనం చూస్తూ ఉంటాం. సో వీళ్ళల్లో ముందుగా వచ్చే క్వశ్చన్ లేదా డౌట్ ఏంటంటే, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, ఆకుకూరలు తినకూడదంట, క్యాబేజ్ తినకూడదంట, ఏం తినాలి, ఏం తినకూడదు, ఇటువంటివన్నీ అడుగుతూ ఉంటారు. సో ముఖ్యంగా మనం అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్ ఏంటి అనేది చూసుకుంటే, డైరెక్ట్గా from a doctor, as a fertility doctor నేను ఇచ్చే అడ్వైజ్లో నుంచి మీరు ఫుడ్స్ ఏవైతే థైరాయిడ్లు అవాయిడ్ చేయాలి అనేది చూసుకుంటే, మెయిన్గా cabbage, cauliflower, cruciform related foods అన్నీ కూడా మనం థైరాయిడ్ ఉన్న వాళ్ళలో అవాయిడ్ చేయమంటాం. Soya containing products, soya meal maker, soya foods ఇటువంటివి కూడా వీలైనంత వరకు దూరంగా ఉండాలి. కాఫీ, క్యాఫినేటెడ్ ఫుడ్స్కి దూరంగా ఉండాలి. ఆల్కహాల్కి దూరంగా ఉండాలి. ఫైబర్ కంటైనింగ్ ఫుడ్స్, పెసలు కానీ మొలకలు, యూజువల్గా మొలకలు హై ఫైబర్ కంటైనింగ్ ఫుడ్కి దూరంగా ఉండమని చెప్తూ ఉంటాం. దీనికి గల కారణం ఏంటి అనేది చూసుకుంటే, నార్మల్గా బాడీకి మనకు ఒక 25 to 30 grams per kg fibre బాడీకి మనకి రోజువారీగా అవసరం ఉంటుంది. అయితే ఈ ఫైబర్ పీచు పదార్థాలు ఉన్న ఫుడ్స్ తీసుకున్నప్పుడు మీరు తీసుకునే థైరాయిడ్ మెడికేషన్ యొక్క అబ్జార్ప్షన్, ఫైబర్ ఏంటి, పీచు పదార్థాలు అరగటానికి, డైజెషన్ అవ్వటానికి కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. అందుకే మోషన్ ఫ్రీగా అవ్వాలన్నా, డైజెషన్ ప్రాబ్లం ఉన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా వీళ్ళల్లో ఫైబర్ కంటైనింగ్ ఫుడ్స్ ఎక్కువ తినమంటాం. ఎందుకంటే పొట్ట ఫుల్గా ఉంటుంది, డైజెషన్ ఎక్కువ టైం పడుతుంది కాబట్టి, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ కాబట్టి.
సో ఆ ప్రాసెస్లో ఈ ఫైబర్ ఫుడ్ ఎక్కువగా ఉన్నప్పుడు మీరు తీసుకునే థైరాయిడ్ మెడికేషన్ టాబ్లెట్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క అబ్జార్ప్షన్ కూడా డిలే అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ మొలకలు, ఫైబర్ కంటైనింగ్ ఫుడ్స్ అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటాం. అయితే దీన్ని ఇంకో రకంగా తీసుకోవచ్చు. మరి నేను ఫైబర్ కంటైనింగ్ ఫుడ్స్ తగ్గిస్తే తినకూడదు అంటే నాకు న్యూట్రిషన్ ఎలా వస్తుంది, నాకు వెయిట్ లాస్ ఎలా అవుతాను, ఇవన్నీ కూడా క్వశ్చన్స్ ఉంటాయి కదా మీకు. సో ఈ థైరాయిడ్ మెడికేషన్కి కొంచెం సమయం, అది అబ్జార్బ్ అవ్వటానికి కావాల్సిన సమయం లైక్ 1 to 2 hours time ఇచ్చిన తర్వాత లేట్గా, అంటే మధ్యాహ్నం భోజనంలో కానీ మధ్యాహ్నం లేట్ ఈవినింగ్లో కానీ మీరు ఈ ఫైబర్ కంటైనింగ్ ఫుడ్స్ కానీ మొలకలు కానీ ఇటువంటివి తీసుకుంటూ ఉంటే థైరాయిడ్ టాబ్లెట్ అబ్జార్ప్షన్కి ఏ విధమైన ఆటంకాలు ఉండవు. జనరల్గా ఓట్స్ కానీ మొలకలు కానీ ఇవన్నీ కూడా ప్రొద్దున్నే తీసుకోవటం అలవాటు ఉంటుంది. థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళు వీటిని మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ షిఫ్ట్ చేసుకుంటే ఆ ఫైబర్ కంటైనింగ్ హెల్త్ బెనిఫిట్స్ మీకు వస్తాయి. థైరాయిడ్ టాబ్లెట్ అబ్జార్ప్షన్కి ఎటువంటి సమస్యలు ఉండవు. ఈ రకంగా మీరు మీ డైట్ని మాడిఫై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి high sugars, sugar containing foods, carbohydrates ఎక్కువగా ఉన్నవి మీరు దూరంగా ఉండాలి. సో థైరాయిడ్ ప్రాబ్లంలో వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మళ్ళీ మనం క్యాలరీస్, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండే ఫుడ్స్ నుంచి తీసుకోకపోవటం మంచిది. Non vegetarians mutton, meat, lamb వీటికి దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ రకంగా కొన్ని సింపుల్ ప్రికాషన్స్ తీసుకోవటం వల్ల థైరాయిడ్ సమస్యని కంట్రోల్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నప్పుడు మీ డైట్లో చేంజెస్తో పాటు సమయానికి మెడికేషన్ వేసుకోవటం. యూజువల్గా ఈ టాబ్లెట్స్ పరగడుపున వేసుకోమంటాము, ఏమి తినకుండా తాగకుండా వేసుకోమంటాం. కనీసం 4 నుంచి 6 గంటల వరకు ఏమీ తినకుండా ఖాళీ పొట్ట మీద, అంటే నైట్ అంతా ఏమి తినకుండా ఉంటారు కాబట్టి ప్రొద్దునే 5:30, 6కి మెడికేషన్స్ తీసుకోమని చెప్తూ ఉంటాము. టాబ్లెట్ వేసుకున్న తర్వాత కూడా దాని అబ్జార్ప్షన్ మంచిగా ఉండటం కోసం ఒక 45 minutes to 1 hour వరకు ఏమీ ఫుడ్ తీసుకోకుండా ఉండటం మంచిది. వీలైనంత వరకు థైరాయిడ్ మెడికేషన్ మిస్ చేసుకోకుండా వేసుకుంటూ ఉండాలి. ప్రతి 3 నెలలకు ఒకసారి మీరు థైరాయిడ్ టెస్ట్ చేసుకోవాలి. చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీ అంతటికి మీరుగా నా థైరాయిడ్ లెవెల్స్ చెక్ చేసుకున్నా నార్మల్ రేంజ్లో ఉంది, నేను టాబ్లెట్స్ వాడుకోవాల్సిన అవసరం లేదు, నేను ఆయుర్వేదిక్ మెడికేషన్స్ వాడుతున్నా, హోమియో వాడుతున్నా, నేను టాబ్లెట్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు అని మీ ఓన్గా మీరు డిసైడ్ చేసి స్టాప్ చేయమాకండి. క్వాలిఫైడ్ డాక్టర్స్ పర్యవేక్షణలో వాళ్ళు మీ లెవెల్స్ నార్మల్గా ఉన్నాయి, మీకు మెడికేషన్ అవసరం లేదు అని చెప్తే తప్పించి please don't stop the medications. Hope you like this video. Thank you very much for watching.